సినిమాలు, సోషల్ మీడియా ప్రభావంతో చిన్న వయసులోనే ప్రేమ, రొమాన్స్, ఆ తర్వాత కోరికలు తీర్చుకోవడం నేటి యువతకి కామన్ అయిపోయింది. చదువుకునే వయసులో దారి తప్పుతున్నారు. టీనేజ్లోని ఓ ఇద్దరు ప్రేమికుల కథ మతిపోయే క్రైమ్ కథగా మారింది. తల్లిదండ్రులు డబ్బులు ఇవ్వడమే తమ బాధ్యత అనుకుని వారిని గాలికి వదిలేస్తే దారి తప్పుడు దేవుడెరుగు, చివరకు హంతకులవుతున్నారు. హైదరాబాద్లో సంచలనం సృష్టించిన ఓ క్రైమ్ కథ చూద్దాం. మదీనాగూడకు చెందిన చాందినీ జైన్ బాచుపల్లిలోని సిల్వర్ ఓక్స్ స్కూల్లో ఇంటర్మీడియట్ చదువుతోంది. ఆమెతో అదే స్కూల్లో టెన్త్ వరకు చదువుకున్నాడు సాయి కిరణ్. మొదటి నుంచి పెద్ద గ్రూప్లో చాందిని, సాయి కిరణ్ చాలా క్లోజ్ ఫ్రెండ్స్. అయితే తొమ్మిదవ తరగతి వచ్చే నాటికి ఇద్దరు ప్రేమలో పడ్డారు. రెండు వేల పదిహేనులో అంటే తాము విడిపోతున్నామని తెలిసిన తర్వాత ఇద్దరు సన్నిహితంగా మెలగడం కూడా మొదలుపెట్టారు. వారి ప్రేమ శృంగారాన్ని దాటి అలా ముందుకు సాగింది. అయితే టెన్త్ పూర్తయిన తర్వాత మియాపూర్లోని ఒక కార్పొరేట్ కాలేజీలో ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యాడు సాయి కిరణ్. చాందిని మాత్రం తన స్కూల్లోనే ప్లస్ టూ చదువుతోంది. ఇద్దరు వేరు వేరే చోట చదువుకుంటున్న రిలేషన్ కొనసాగించారు. వయసు పదిహేడేళ్లే, కానీ పరిధి దాటి ప్రవర్తించారు. అదే కొంపముంచింది. పదిహేడేళ్ల సాయి కిరణ్ చాందినిలు రహస్య ప్రాంతాల్లో కలుసుకుని రొమాన్స్ చేసుకునేవారు. ఆ తర్వాత శృంగారం వరకు పలుమార్లు వెళ్లారు. దీంతో తనను పెళ్లి చేసుకోవాలని చాందిని కోరడం మొదలుపెట్టింది. నీకోసం నేను నా లైఫ్నే ఇస్తాను, మనిద్దరం భార్యాభర్తలం అవుతామనే నీతో నేను శృంగారానికి ఒప్పుకున్నానని చెప్పింది. ఆమె ప్రశ్నలకు సాయి కిరణ్ సమాధానం చెప్పకున్నా చదువు పూర్తయ్యాక ఆలోచిద్దామన్నాడు. అయితే ఒక పబ్లో రెండు వేల పదిహేడు సెప్టెంబర్ మొదటి వారంలో ఒక సమ్మిట్ జరిగింది. దాని పేరు ఇండియన్ డిప్లొమాటిక్ సమ్మిట్. ఇందులో చదువు నుంచి రిలేషన్షిప్ వరకు, టీనేజ్ వయసులో రొమాన్స్ నుంచి సెక్స్ వరకు కూడా జరిగే డిస్కషన్స్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. దీనిని సిల్వర్ ఓక్స్ స్కూల్కే చెందిన ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థి కండక్ట్ చేశాడు. ఒక ఫేస్బుక్ పేజ్ ఓపెన్ చేసి ఇన్విటేషన్స్ పంపాడు. ప్రతి ఒక్కరి నుంచి ఎంట్రీ ఫీజుగా మూడు వేల రూపాయలు వసూలు చేశాడు. దేశంలోని ప్రముఖ నగరాల నుంచి యాభై రెండు మంది వచ్చారు. వారు మైనర్లు అని తెలిసిన ఒక పబ్బు నిర్వాహకులు మద్యం సప్లై చేశారు. ఈ పార్టీకి చాందిని, సాయి కిరణ్ కూడా వెళ్లారు. మూడవ రోజున గ్రాండ్ పార్టీ చేసుకున్నారు విద్యార్థులు. హోటల్లో రూమ్స్ కూడా బుక్ చేసుకుని ఎంజాయ్ చేశారు. ఆ రోజు చాందిని వేరే స్నేహితులతో క్లోజ్గా మెలగడం చూసి సాయి కిరణ్ తట్టుకోలేకపోయాడు. అంతకుముందు వారిది స్నేహం అయినా రెండు వేల పదిహేను నుంచి పీకల్లోతు ప్రేమలో మునిగిపోయారు. ఎప్పుడు ఛాన్స్ దొరికినా ఇద్దరు ఏకాంతంగా గడిపేవారు. ఇలాంటి చాందిని చాలా క్లోజ్గా తనతో కాకుండా వేరే బాయ్స్తో చనువుగా జాయ్ఫుల్గా ఉండడం చూసి ఈర్ష్యపడ్డాడు. పార్టీ ముగిసిన తర్వాత కూడా ఆమె వేరే బాయ్స్తో ఎందుకు క్లోజ్గా ఉంటుందో తేల్చుకోవాలనుకున్నాడు. కానీ చాందిని మాత్రం తన ప్రవర్తన చాలా నార్మల్ అనుకుంది. సాయి కిరణ్నే తన ప్రాణంగా భావించింది. మనం ఎప్పుడు పెళ్లి చేసుకుందామని అడగడం మొదలుపెట్టింది చాందిని. సాయి కిరణ్ మాత్రం తనతో ప్రేమ, పెళ్లి కబుర్లు చెబుతూ వేరే వారితో క్లోజ్గా ఉంటుందని మనసులోనే రగిలిపోయాడు. ఆమె మాత్రం నార్మల్గానే ప్రతిరోజు సాయి కిరణ్తో మాట్లాడుతూనే ఉంది. కానీ సాయి కిరణ్ మాత్రం నీకు నా మీద ప్రేమ తగ్గింది, మనం బ్రేకప్ చెప్పుకుందామన్నాడు. చాందిని ఒప్పుకోలేదు. నాతో రెండేళ్లు ఎంజాయ్ చేసి ఇప్పుడు ఏంటి ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు నాకు కావాలి అంతే, నేను నిన్ను తప్ప ఎవరిని నా బాయ్ ఫ్రెండ్గా ఊహించుకోలేనని చెప్పింది.
సాయి కిరణ్ పలుమార్లు సర్ది చెప్పే ప్రయత్నం చేశాడు. కానీ చాందిని మాత్రం ఫోన్లు మెసేజ్లు చేస్తూ సాయి కిరణ్పై మరింత ప్రేమను పెంచుకుంది. దీంతో ఆమెను వదిలించుకోవాలని ఏకంగా హత్య చేసేందుకే పక్కా పథకం వేశాడు. అది కూడా తాము ఎప్పుడూ కలుసుకునే సంగారెడ్డి అమీన్పురా గ్రామ శివార్లలోని కొండ ప్రాంతంలో. సెప్టెంబర్ పదహారు శనివారం పూట సాయంత్రం ఐదున్నరకు మన స్పాట్లో కలుద్దామని ఫోన్ చేశాడు సాయి కిరణ్. అందుకు చాందిని సరేనంది. ఆటో తీసుకుని చాందిని బయలుదేరింది. దీప్తి సాగర్ క్రాస్ రోడ్స్ దగ్గర ఆమె వచ్చిన ఆటోలో ఎక్కాడు సాయి కిరణ్. ఆటో డ్రైవర్ గుర్తుపట్టకుండా ముఖానికి కర్చీఫ్ కట్టుకున్నాడు. అమీన్పురా గ్రామ సరిహద్దుల్లో దిగి మాధవపురి హిల్స్ దగ్గరకు నడుచుకుంటూ వెళ్లారు. అక్కడి నుంచి పది నిమిషాలు నడిస్తే చిన్న కొండ ప్రాంతం వస్తుంది. ఆ రాళ్ల చాటున నెలకు రెండు మూడు సార్లు ఇద్దరూ కలుసుకుని ఏకాంతంగా గడిపేవారు. ఆ రోజు కూడా ఆ స్పాట్కి రమ్మనగానే చాందిని వెళ్ళింది. ఇక తమ లొకేషన్కు వెళ్ళగానే తనతో కాకుండా ఎవరెవరితో ఎంజాయ్ చేస్తున్నావు, ప్రేమ పెళ్లి నాతో, శృంగారం వేరే వాళ్లతోనా, ఎవరితో తిరుగుతున్నావని చాందిని నిలదీశాడు సాయి కిరణ్. ఆమె తప్పుగా మాట్లాడకనే చెంప మీద బలంగా కొట్టింది. దీంతో బూతులు తిడుతూ ఆమె మొహం మీద పలుమార్లు గట్టిగా కొట్టాడు సాయి కిరణ్. నొప్పితో విలవలాడుతున్న చాందినిని గొంతు నులిమి చంపాడు. ఒకవేళ ప్రాణంతో ఉన్నదేమోనని చెక్ చేసి మృతదేహాన్ని లాక్కుని వెళ్లి రాతి కొండపై నుంచి పది అడుగుల లోతులోకి విసిరేశాడు. ఆ తర్వాత చాందిని ఫోన్ను దారిలోని కొలంలో విసిరేసి ఇంటికి వెళ్ళిపోయాడు సాయి కిరణ్. మరోవైపు ఫ్రెండ్ను కలవడానికి వెళ్లిన చాందిని రాలేదని ఏడు గంటలకు ఆమెకు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. చాందిని సోదరి ఆమె ఫ్రెండ్స్కి కాల్ చేసి కనుక్కుంది. తమ దగ్గరకు రాలేదని వారంతా చెప్పారు. రాత్రి పది గంటలైనా రాకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు తల్లిదండ్రులు. మియాపూర్ పోలీసులు విచారణ మొదలుపెట్టారు. కానీ ఒక్క క్లూ కూడా సంపాదించలేకపోయారు. ఎందుకంటే హత్య చేసిన నిందితుడు సాయి కిరణ్ సైతం సెర్చ్ చేస్తున్నట్లు వారితో తిరిగాడు. ఇంటర్ చదివే పిల్లలు కదా, హత్యలు చేసి ఉంటారనుకోలేదు. రెండు రోజుల పాటు పోలీసులు వెతికినా దొరకలేదు. చివరకు దుర్గంధం వస్తూ ఉండడంతో అమీన్పురా గ్రామస్తులు ఆ దారిలో వెళుతూ ఉండగా బండరాయిపై నుంచి కిందకు చూడగా బాలిక శవం కనిపించింది. పోలీసులకు ఫిర్యాదు చేయడంతో వచ్చి చాందిని బాడీని గుర్తించారు పోలీసులు. అక్కడే ఉన్న సీసీ కెమెరాల్లో ఒక వ్యక్తితో కలిసి కొండ ప్రాంతంలోకి నడుచుకుంటూ కూల్గా వెళ్తున్నట్లు గుర్తించారు పోలీసులు. ఆ ఫుటేజీలోని వ్యక్తిని చాందిని స్నేహితులు గుర్తుపట్టారు. చివరకు చాందిని చెల్లెలు సైతం అతను సాయి కిరణ్ అని చెప్పింది. ఎందుకంటే దాదాపు ముప్పై సార్లు వారి ఇంటికి సాయి కిరణ్ కూడా వెళ్ళాడు. పోలీసులు తమదైన శైలిలో విచారించడంతో సాయి కిరణ్ నేరం ఒప్పుకున్నాడు. తనను పెళ్లి చేసుకోమని చాందిని వేధించిందని, పైగా వేరే ఫ్రెండ్స్తో క్లోజ్గా ఉండడం చూసి తట్టుకోలేక చంపానని చెప్పాడు. అయితే మొదట క్షణికావేశంలో చంపానని చెప్పి పోలీసులకు మస్కా కొట్టే ప్రయత్నం చేశాడు. కానీ అది ప్రీ ప్లాన్డ్ మర్డర్ అని పలుమార్లు విచారించడంతో ముందే స్పాట్ దగ్గరకు వెళ్లి పరిశీలించానని ఒప్పుకున్నాడు. అక్కడ హత్య చేస్తే తనను ఎవరూ చూడరు అనే ఉద్దేశంతో ఆ కొండ ప్రాంతంలోకి తీసుకెళ్లానన్నాడు.
ఇద్దరం అక్కడే చాలాసార్లు కలుసుకున్నామని చెప్పి పోలీసులకు షాక్ ఇచ్చాడు. అయితే తమ కూతురు ఇంత చిన్న వయసులో ప్రేమ పేరుతో తిరుగుతుందంటే నమ్మలేకపోతున్నామని చాందినీ జైన్ తల్లిదండ్రులు కిషోర్ జైన్, కవితా జైన్లు కన్నీరు మున్నీరయ్యారు. కానీ వాళ్ళు చెప్పిన సమాధానం ఫలితంగానే పోలీసు విచారణ ఆలస్యమైంది. తమ కూతురుకు ఎలాంటి ప్రేమలు లేవని, బాయ్ ఫ్రెండ్స్ లేరని చెప్పారు. కానీ తల్లిదండ్రులు పిల్లలకు డబ్బులు ఇవ్వడం ముఖ్యం కాదు, వారి చదువు, ప్రవర్తన, ఎప్పుడు ఏం చేస్తున్నారో ఒక కన్నేసి ఉంచాలని పోలీసులు హెచ్చరించారు. అలా చిన్న వయసులోనే దారి తప్పారు టీనేజ్ విద్యార్థులు. ఫలితంగా సైకోలా మారి అమాయకురాలైన చాందినిని దారుణంగా హత్య చేశాడు. తనను గుడ్డిగా నమ్మి వచ్చినందుకు చాందిని ప్రాణం తీశాడు సాయి కిరణ్. హాయిగా చదువుకుంటూ ఎంజాయ్ చేయాల్సిన వయసులో చిప్పకూడు తింటున్నాడు. పక్కా వీడియో ఆధారాలు ఉండడంతో పాటు సైంటిఫిక్ ఎవిడెన్స్ కూడా సేకరించి సాయి కిరణ్ తప్పించుకోకుండా చేశారు పోలీసులు. మరి చిన్న వయసులోనే తప్పు చేసిన సాయి కిరణ్కి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.